హాయ్ అండి, నేను ఈరోజు ఏం కూర వండుతున్నానో తెలుసా? బంగాళదుంప పచ్చికారం వండుతున్నా. పచ్చికారం అంటే ఏంటో తెలుసా? పచ్చికారం పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కాస్త జీలకర్ర, కొంచెం కళ్ళుప్పు మొత్తం కలిపి మిక్సీ పట్టాలి. మనం మిక్సీలో వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కారం సరిపోను చూసుకొని వేసుకోండి. నేను ఒక గిన్నె చూపించానని మీరు గిన్నెకి వేసుకోకండి. కారం తక్కువగానే ఉన్నాయి ఇవి, పర్లే అందుకని. తర్వాత ఏంటో తెలుసా? ఉడికించిన బంగాళదుంపలు కాలుతున్నాయండి, అలాగే చెక్కు తీసా. ఉడికించిన బంగాళదుంపలు మనం ఇప్పుడు దీన్ని దీంట్లో కళ్ళుప్పు వేస్తాను. కాస్త కళ్ళుప్పు వేసేసి మిక్సీ పట్టుకొచ్చేస్తా. అలా మూతపెట్టి ఇలా మిక్సీ, మరీ మెత్తగా కాదు, ఇదిగోండి కాస్త పలుకు పలుగ్గా ఇలా పలుగ్గా ఉండాలి. ఇప్పుడు దాంట్లోకి ఇంకేం కావాలో తెలుసా? ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కూడా కోసేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద వేసేస్తాను. బంగాళదుంప పచ్చికారం పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసేసాను. ఆయిల్ కాగుతుంది. తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు, ఉల్లిపాయల్లోకి పసుపు, కొంచెం సాల్ట్, ఉడికించి ముక్కలు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప వేసేస్తున్నా. బంగాళదుంపలు ఉడకబెట్టేటప్పుడు కూడా కాస్త సా ఉప్పేసా నేను, దుంపలకి పట్టాలి కదా అందుకోసమని. చక్కగా ఇలా వేపేద్దాం. చూసారా, ఇలా వేగిపోయింది. ఇలా వేగిపోయినాక మనము మనము మిక్సీ పట్టుకున్నాం కదా, సరే పచ్చిమిరపకాయల కారం వేసేసినాక ఇలా వచ్చింది. దీన్ని ఒక్క మూడు నాలుగు నిమిషాలు వేయించేద్దాం, పచ్చిమిరపకాయలు వాసన పోయేదాకా. రెడీ అయిపోయింది. ఫైనల్ టచ్, మన ఫైనల్ టచ్ ఏంటో తెలుసా? కొత్తిమీర. నాకు ఏ కూరలైనా కాస్త కొత్తిమీర వేసుకోవటం చాలా ఇష్టం అండి. చాలా బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే, మంచి స్మెల్లు, కూర బాగుంటుంది. చూసారా, ఎంతో టైం పట్టదు. ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు ఉంటే చక్కగా మన ఫ్రై ఇగురండి, ముద్ద కూరలాగే ఉంటుంది, అన్నంలో కలిసిపోద్ది చక్కగా. ఫ్రై అయితే కాదు కానీ ముద్ద కూర. గుమగుమలాడే గుమగుమలాడే మన బంగాళదుంప పచ్చి కారం అయితే రెడీ అయిపోయింది. ఈ విధానం అయితే మీరు ఎవరైనా ట్రై చేస్తుంటే ఓకే, చెయ్యకపోతే ఇలా కూడా వండుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే మాత్రం ఒక చిన్ని లైక్ ఇవ్వండి. ఇదిగోండి ఆలు బంగాళదుంప పచ్చికారం. ఓకేనా?